వెండితెర నటిగా తెలుగు ప్రేక్షకులకు సందడి చేసినటువంటి poorna గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. తెలుగు వెండితెరపై అలాగే బుల్లితెరపై కూడా పలు కార్యక్రమాల ద్వారా పెద్ద ఎత్తున ప్రేక్షకులను సందడి చేసిన ఈమె గత ఏడాది దుబాయ్కి చెందిన వ్యాపారవేత్త ఆసిఫ్ అలీ అనే వ్యక్తిని వివాహం చేసుకుని కొత్త జీవితంలోకి అడుగుపెట్టారు. ఇలా పెళ్లైన వెంటనే ఈమె ఏమాత్రం ఆలస్యం చేయకుండా పిల్లల్ని కూడా ప్లాన్ చేసింది. ప్రస్తుతం ఈమె 9 నెలల గర్భిణి అనే విషయం కూడా సోషల్ మీడియా వేదికగా తెలియజేశారు. మరికొద్ది రోజుల్లో poorna పండంటి బిడ్డకు జన్మనివ్వబోతోంది. ఇలా నెలలు నిండిన మహిళ తన ఆరోగ్యం పట్ల, కడుపులో పెరుగుతున్న బిడ్డ పట్ల ఎంతో ఆందోళన చెందుతూ తమ బిడ్డ ప్రయత్నం చేస్తుంటారు. అయితే poorna మాత్రం తాజాగా చేసిన ఓ పని కారణంగా నెటిజన్లు ఆగ్రహానికి గురయ్యారు. poorna 9 నెలల గర్భంతోనూ నాని, కీర్తి సురేష్ జంటగా నటించిన దసరా సినిమాలోని చమ్కీలా అంగీలేసి అనే పాటకు డాన్స్ చేశారు. ప్రస్తుతం ఈ పాట సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే ఎంతో మంది ఈ పాటకు డాన్స్ చేస్తూ ఆ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ క్రమంలోనే నటి poorna సైతం ఈ పాటకు డాన్స్ చేసి ఆ వీడియోను ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేశారు. ఈ వీడియో వైరల్ గా మారింది. ఇది చూస్తున్నటువంటి నెటిజన్లు ఇలా 9 నెలల గర్భంతో ఇలాంటి డాన్స్ చేయడం అవసరమా, ఈ సమయంలో ఇలాంటి పనులు చేయకూడదని తెలియదా అంటూ పెద్ద ఎత్తున కమెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.